మా అమ్మ, తాతయ్య నాన్నమ్మ ఎటు పోయారు? కనబడతలేరు.
ఏమోరా, ఎటు పోయినరో ఏమో.
తాతయ్య నాన్నమ్మ లేరు నాన్న.
ఏమోరా, 2 రోజులపై నాకు తెలియదు.
అందరూ ఉండేది ఇక్కడనే కదా, ఎటు పోయారు అంటున్నా?
ఏడుంటాయింది, రోగాలు వచ్చినా నొప్పులు వచ్చినా అని చేసిందంతా పోయింది. అయ్య పెట్టిన ఖర్చులన్నీ పోయినాయి. ఇప్పుడు కొడుకు ధర్మరాజు, కోడలు రాక్షసి అంటారు.
ఎవరే ఎవరే నేను అన్నది?
అమ్మో, కోపానికి జంపు.
ఇవ్వలేంది అనేది మీ అయ్య చేసిన పనేంది? మాట మాత్రం చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళిపోతారా?
నోట్ల మాట లేకుండా గొల్లపురం లేదు. వాళ్ళ నోటికే మాట వెళ్తుంది ఇక.
అగ చూడు, అగ చూడు, ధర్మరాజు కాదు, సన్నగా యమ ధర్మరాజు మాటలు మాట్లాడుకుంటా నా నోరు బయట ఎత్తావు. నీ అయ్యమని జాగ్రత్త నీకు మా ఉంటది, కానీ నన్ను మొదటెత్తావు నల్లమొక పోడా.
ఇగో మంచిగా మాట్లాడు, పక్కన నిదానం.
నీ ఇంటికి చేసి చేసి బొక్కలు తెల్లబడి బక్కదాన్ని అయినా, నిన్ను చేసుకోక ముందుకు సౌందర్య లెక్కున్నా.
అవునే, నిజమేనే, నువ్వు మంచిగా మాట్లాడితే అందంగా ఉంటావే, కానీ గోపాల్ కాస్తే సూర్యకాంతం అనే నువ్వు.
అంటున్నావా? మళ్ళా నన్నే అంటున్నావా?
ఇప్పుడేమన్నానే?
కోపానికి వస్తున్నాను అంటున్నావు కదా.
అట్లా కోపానికి రాకే.
ఇదంతా మీ తమ్ముడు చేసిన పని. మీ తమ్ముడు పైసలు పంపిస్తే మనకి ఇంత బాధ ఉండునా? వాళ్ళు నెల నెలకు పంపిస్తే మనం మంచిగా చూసుకోకపోదుమా? పైసలు పంపరు, ఫోన్ చేయరు. మనకు చేయకున్నా పర్లేదు, కనీసం మీ అయ్యవ కన్నా ఏనా లేదా?
వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉందో ఏమో.
ఆయనకైతే పెళ్ళయింది, పిల్లల్ని కన్నాడు. ఇక అయ్యవేందుకు, అన్న వదినేందుకు?
ఇవాళ మనం పోషమ్మ గుడికి పోతే మన ఉత్సవాలు ఎప్పుడు ఉంటాయి పోషమ్మ బోనం?
ఇప్పుడు ఉంటాయి మామ, ఆషాఢ మాసంలో కొద్ది మాసం.
ఆ, ఆ. అయితే ఈడు ఉన్నదా?
ఏది ఆషాఢ.
వీడు మా దోస్తు రామయ్య ఉన్నట్టున్నాడు.
అవును మామ, మీ దోస్తు రామయ్య లెక్కనే ఉన్నాడు.
రామయ్య,
నూనె
ఏంది ఇక్కడ విచారంగా కూర్చున్నావు? ఏంది సంగతి?
ఏం లేదే, ఉత్తగానే కూర్చున్నా. సరేనే కూర్చో. ఈ ఎండకు ఏం పని చేయబుద్ధి అయితే లేదా.
అరే రామయ్య, పొద్దంతా పండుకో, పొద్దుకి దొంగదానుకో, పనికి పని దొరుకుతుంది, పైసలు పైసలు దొరుకుతుంది. నీ పని చల్లకుండా.
అవును నిజమేనో.
అరే రామయ్య, వెనకటినేమో పైసలు బీరువాలలో దాచుకుందరు, మరి ఇప్పుడు అన్ని ఫోన్ పే గూగుల్ పేలేనే.
అవునవును. ఎట్లా మరి ఫోన్లు ఎత్తుకొస్తావన్నా కానీ మరి దొరికిపోతామేమో.
సీసీ కెమెరాలే జీపీఆర్ఎస్లే దొరికిపోతారు.
అవు, నాకు ఆ దెబ్బలు వద్దురా బాబు.
అరే ఇవరకు బాగానే దెబ్బలు తిన్నట్టున్నావురా, గుర్తుకొస్తున్నట్టున్నాయి.
ఏమూకో సీన్ వల్ల వార్తలలో చూస్తలేమా?
ఇవన్నీ నీతోటి కాని కానీ అప్పు చేసి పప్పుతోటి తిను.
అంటే ఏంద్రా పూర్తిగా సాతగానం లెక్క కాలకలు పడిపోయిన లెక్క చేస్తున్నావు, చూస్తున్నావు నన్ను.
లేకపోతే ఏంది నీకు బాగానే అవుతుందా సాధన?
చూడే నాకేం సాదా కాదని ఎట్లా మాట్లాడుతుండు.
కాకపోతే మరి ఏందిరా, పెట్రోల్ పెట్టి దుకాణాలు పెడితివి, ఏదైనా చేతికి వచ్చిందా? అరే కిరాణం వంటివి కిటికీలో పెడితివి, పాన్ షాప్ వంటివి పక్కన పెడితివి, టిఫిన్ సెంటర్ అంటివి ఉద్దర పెడితివి, ఇంకా కళ్ళు కూడా కాంపౌండ్లా బజ్జీలు బఠానీలు పల్లీలు ఇత్తనాలు పెడితివి, నువ్వే పెడితివి. నీకేమైనా సిగ్గుమానం ఉందారా? ఏమైనా లజ్జ గిట్ట ఉందారా?
అగ చూడు, ఏదో ఈయనకి ఎంత హెచ్చరికం, వదల కాకపోతే వదల వస్తుందని అనుకున్నా. నేను కూడా నీ లెక్క ఇత్తనాల కంపెనీ అయితే నీకంటే తోపుగా ఉండేటోని. పైగా నీ అయ్య సంపాదించిన ఆస్తి ఉన్నది, నువ్వు సంపాదించిన నడుతుంది, సంపాదించకుండా నడుతుంది.
అరే నాకు మా అయ్య సంపాదించింది మత్తుకున్నది, నీకు నీ కొడుకులు సంపాదించలేరా? నీ కొడుకులు పెట్టింది నాక వాడైతే దుబాయ్లో ఉండే, నీకేం కరువురా?
అందరికి గదే కాదు నువ్వు సంపాదిస్తురని. వాళ్ళు అటుగానే చదివినరా, ఎంత ఖర్చు అయింది, మరి దుబాయ్ పోవడానికి కూడా ఎంత ఖర్చు వచ్చింది.
అవును నిజమే అన్న, వాళ్ళ కొడుకు దేశం పోవడానికి ఇల్లు కూడా కుదబెట్టిండే. అప్పుడు ఇప్పుడు మెల్లగా ఇందాన్ని ఇందాన్ని నేర్పుకుంటుండు.
అయ్యో గట్లయిందారా?
మీ చెల్లెకు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ కొరకు డబ్బులు కావాలని అక్కడ దుబాయ్ నుండి ఫోన్ చేస్తే నేను కంపించి చేంజ్ అని నా లెక్కనే అన్నాడు. ఇక్కడ వీడితే వీడు నా లెక్కనే అన్నాడు. వాళ్ళే బాధపడబట్టి నేను ఏం చేయాలి? దేశంగా దేశంలో ఎవరిని అడుగుతారు, ఎట్లుంటారు? ఫోన్ చేయి, మెసేజ్ పెట్టు, నేను మాట్లాడతాను నా భార్య అంటది. దానికేం తెలుసు, నేను ఎన్ని మెసేజ్లు పెట్టినా రిప్లై రాకపోయా.
అవును కానీ వాళ్ళు పోయి 5-6 ఏళ్ళు అయిందా, మరి ఎందుకు అత్తలేరు?
నాకు చెప్పకనే మా చిన్నోడు అక్కడ ఓ పిల్లని చూసుకొని పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కూడా అయినరు. ఇక ఇంకెందుకు వస్తారు, ఇక్కడికి ఎందుకు వస్తారు? రెక్కలు వచ్చిన పక్షులకు ఇప్పుడు రెక్కలు ఇరిగిన మేము భారం ఎందుకని అనుకుంటారు.
ఏ ఊరుకో, అన్ని బౌరూపుల మాటలు ఎందుకు మాట్లాడుతున్నావురా?
కాదురా, చిన్న ఫోన్లో వాట్సాప్ లేదు, పెద్ద ఫోన్ ఉంటే వాట్సాప్ చేసుకోవచ్చు అని ఇక పక్కింటి రాజు చెప్పిండు, వీడియో కాల్ మాట్లాడచ్చునని.
మరి చేసినావారా?
ఆ చేసిండు. ఏళ్ళు అరిగేదాకా బొక్కలు ఇరిగేదాకా నో రిప్లై.
అరే మరి మీ చిన్న కొడుకాడ పెళ్ళైంది, పిల్లలైనా నీకెట్లా తెలిసిందిరా?
నేను అదే కంపెనీలో నారాయణ అనేటానికి ఫోన్ చేసిన, ఇవాళ ఈ విషయం అయింది పిండు, నేను ఒకసారి మాట్లాడినా ఫోన్ అని అన్నా. వాడే ఒకరోజు మళ్ళీ ఫోన్ చేసిండు నారాయణ. అయితే నా వాళ్ళకు నాకు సంబంధం లేదన్నాడు రా నా కొడుకు.
అరే రామయ్య, ఎంతో సరదాగా ఉన్న నువ్వు ఇంత ఉప్పెన గుండెలు ఎట్లా పెట్టుకున్నావురా?
అడ్డల్నాడు బిడ్డలు కానీ గడ్డల్నాడు కాదురా.
అరే మరి బాకంటివి సాకంటివి మరి ఏమన్నా దగ్గర పడ్డదారా?
ఇక అటో ఇటో దగ్గర పడ్డది కానీ.
అగో అప్పు జరగకముందే లగ్గం అయిందా? మనవరు మనవరాలు కూడా వచ్చిర్రా? ఓ అయితే బాగానే సంపాదిస్తురు. మీకు కూడా మా కాడే ఉన్నాయి అంటారా?
ఏ ఊకోరా, వాళ్ళకి ఎంత కష్టం అవుతుందో. లగ్గమైనాక పిల్లలు పుట్టేది ఆగుతుందారా? ఇంకా నయంరా నా కొడుకుల వాళ్ళ జోలి కోరు.
ఆవు ఆవు మస్తు నయం. ఆడ ఏ లఫుట్ పని చేసిరు, అందుకే దొరకటి లగ్గం చేసిర్రు.
ఏది నేను గట్లా అంటున్నావు? ఓ సర్ప్రైజ్గా వస్తారో ఏమో.
అరే రామయ్య, వాళ్ళు నిన్ను ఎన్ని పోటీ ఓడిచినా కానీ నువ్వు వాళ్ళను వెనకేసుకొస్తున్నావు నొయ్యకుంటా.
ఏం చేస్తావురా, నా కర్మ, ఏం చెప్పుకోవాలి. నా ఇప్పుడు నన్ను కొడుకు వెళ్ళగొట్టి 2 రోజులు మేము ఇప్పుడు పాత ఇంట్లో ఉంటున్నాం మేము.
అవునా? అరే గట్లయిందారా? సరే చిన్నోడు అంటే అక్కడ దుబాయ్లో ఉన్నాడు కానీ మీ పెద్ద కొడుకుతో మాట్లాడి నేను కలుపుతా పారా.
అన్నవాళ్ళు ఎందుకు ఇక?
నమస్తే మామ.
బాగున్నారా బాబాయ్?
నమస్తే.
నమస్తే అల్లుడు, నమస్తే.
ఏ కుర్చీలు తీసుకురాపో.
సరే బిడ్డ, అంత మంచిదే కానీ మా దోస్తు రామయ్యడి?
వాళ్ళు వాళ్ళు
మేము పెట్టింది తినబుద్ధి కాక మాతో ఉండబుద్ధి కాక చెప్పకనే వేరు బాబాయ్.
మీకు చెప్పకుండా ఎట్లా వేయండు? అయినా ఉన్నా పరాయోడా, మిమ్మల్ని ఎలా ఉంటే ఉండే.
అది అది ఇంట్లో కొంచెం చిట్టపడలు ఉంటాయి కదా, డబ్బులకి ఇబ్బంది ఉంది కొంచెం అంతా, అందుకే బయటకు
అవురా, ఇంట్లో ఎంత పైసలకు ఇబ్బంది ఉన్నా, ఎన్ని చిటపడలై ఉన్నా మీరు కొడుకులై పుట్టి ఆయన నువ్వు గట్ల బయటకు పంపిస్తారా? అరే మీ నాయన మీ చిన్నప్పుడు మీ కడుపు నిండా తిండి పెట్టి తను ఒక్క పూట ఉపవాసం ఉన్నా కూడా ఎన్నడూ కొడుకులతోటి ఇబ్బంది అయిందని చెప్పి మాకు తోటి ఒక్క మాట కూడా చెప్పలేదురా.
అవునే అన్న, నీకు కూడా కొడుకున్నాడు కదా, వాడు ఇవన్నీ చూస్తున్నాడు కదా. రేపు కూడా వాడు ఇదే పని చేస్తే మీ గతి బజార్ గతే కదా.
అరే వాడు అక్కడ దుబాయ్లో ఒకటే, నువ్వు ఇక్కడ భూమి మీద ఒకటేరా.
నాన్న అమ్మకు ఆరోగ్యం మంచి లేక హాస్పిటల్కు తీసుకుపోయింది అనుకున్నా. ఇగత్తడు అగత్తడని నా మనసు సర్దుకున్నా. ఓసారి నాన్న మీద కోపం వచ్చింది. తమ్ముడు లేకనే పాయే, ఉన్నాను ఒక్కరిని ఉడతలే అనుకున్నా. కానీ నాన్నను ఇబ్బంది పెట్టినా అని అనుకోలేదు నేను. పోతేనే మా నాన్న ఏడుండే ఒకత్తనే.
ఆగాదు, మీ నాయన నేను మా దోలికి వచ్చినా కానీ ఆయనకు ఆత్మాభిమానం అడ్డొచ్చి పాపం అక్కడనే కిందనే ఉన్నాడు.
పోదాం బాబాయ్, తోలుకొద్దాం.
సరే బిడ్డ. అల్లుడు.
తప్పైంది బాబు, క్షమించు బాబు నన్ను.
మమ్మల్ని క్షమించు మామయ్య.
క్షమించు బాబు, క్షమించు బాబు.
మమ్మల్ని క్షమించు మామయ్య.
సరతి సరతి బిడ్డ, సరతి అమ్మ, మీరు మంచిగా ఉంటే నాకు అదే చాలు.
అరే రామయ్య, నేను మిమ్మల్ని కలుపుతా అని చెప్పి మాట ఇచ్చినా కలిపినా. ఆ, ఆ.